చాలా మనేరుగా ఉంది, మా ఇల్లు ఏమైపోతుంది అనేది. మేము ప్రాపర్టీ అమ్మేసుకుని మా కెరీర్ లో ఉన్న సేవింగ్స్ అన్ని పెట్టి అండ్ ట్వంటీ ఫార్టీ ఎయిట్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయండి. అవన్నీ మా ఫ్యూచర్ ఏంటో అర్థం కావట్లేదు. ఇల్లు ఇల్లు పోతుంది అంటే మా ఫ్యూచర్ ఏంటో అర్థం కావట్లేదు. మాకు ఈఎంఐస్ ఇది తప్పించి కిడ్ వస్తుంది. సో ఏం చేయాలి? మా ఫ్యూచర్ అంతా బ్లాంక్ అయిపోతుంది. మా థాట్ ప్రాసెస్ ముందుకు వెళ్ళట్లేదండి. సో.
ఈ బఫర్కి సంబంధించి కూడా ఘంటాపథంగా చెప్తున్నాం. వాళ్ళకి మన ల్యాండ్ అక్విజిషన్ రిహాబిలిటేషన్ యాక్ట్ ఒకటి ఉంది. ఆ యాక్ట్ కింద మీకు పట్టా భూమి ఉంటే ఆ పట్టా భూమికి డబల్ ఖర్చు ఇవ్వాలి, డబుల్ మనం కట్టాలి, పద్దు కట్టాలి దానికి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం, మార్కెట్ వాల్యూ ప్రకారం చేసుకు. రెండోది వచ్చేసేసి మీకు ఒక ఇల్లు కట్టుకొని ఉంటే, ఇంకేదైనా స్ట్రక్చర్ ఉంటే బఫర్ జోన్లో ఉండి మీకు పట్టా ఉండి ఉంటే అక్కడ దానికి సంబంధించి డబల్ స్ట్రక్చర్ వాల్యూ పే చేయించాలి. దానికి టీములు తయారు చేస్తున్నాం. ఇకపోతే అక్కడ కూడా పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చర్య తీసుకున్నారు. దానికి సంబంధించి పదిహేను వేల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మేము నోటీస్ చేసిన ఇళ్ళు పదివేల రెండు వందల స్ట్రక్చర్స్, మాకు శాంక్షన్ చేసిన పదిహేను వేల ఇండ్లు. పొరపాటున ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పారు. ఆ ప్రక్రియ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడాను పారదర్శకంగానే చేస్తారు
మేము ఒక రిటైర్డ్ ఎంప్లాయీ సార్. నేను మాలాంటి వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. వీళ్ళు రిటైర్ అయిన పైసలు పట్టుకొని వచ్చి మేము ఇక్కడ అప్పులు చేసి మా పిల్లలతోటి మళ్ళీ బ్యాంకులు లోన్ తెప్పించి ఇవన్నీ చేసి మేము ఇల్లు కట్టుకుంటే గవర్నమెంట్కి మేము ట్యాక్స్ కట్టాము, గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ చేసినాము. బాజాబ్తా వాళ్ళు బఫర్ జోన్లో లేదని చెప్పని మాకు అప్పుడు అమ్మటం జరిగింది. ఈరోజు బఫర్ జోన్ ఉందని చెప్పని మీరు ఖాళీ చేయాలి, మేము ఆఫీసర్లు వస్తున్నారని చెప్పని అంటే మేము ఎక్కడ పోవాలి సార్? మాకు ఇచ్చే ఈ రెండు గదులు బెడ్రూమ్ సరిపోతుందా? ఇంతమందిని ప్రాణం కలకలమనిపించి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కూడాను తప్పనిసరిగా దీన్ని ప్రజారంజకంగా ప్రజలకు నచ్చే విధంగా తీసుకెళ్ళండి, ఎటువంటి పరిస్థితులను ఫోర్స్ చేయొద్దు అనేది క్లియర్గా మాకు ఇచ్చిన డైరెక్షన్. ఇకపోతే ఈ ఈ ఇది చేయడం ద్వారా ఈ రివర్ ఫ్రంట్ ద్వారా ఏమేమి ఉండబోతున్నాయి? రివర్ ఫ్రంట్లో రివర్ ఫ్రంట్ పక్కనే ఈస్ట్ వెస్ట్ కారిడార్ ఒకటి కట్టబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తే బషీర్ ముషీరాబాద్ నుంచి మీరు షామీర్పేట వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఓఆర్ఆర్కి పోయేదానికి వన్ అవర్ పడుతుంది మనకు. ఈ ఈస్ట్ వెస్ట్ కారిడారు మంచిర్యాల వైపు నుంచి నార్సింగ్ దగ్గర నుంచి మనకు కింద నాగోల్ వరకు కట్టామంటే యాభై ఐదు కిలోమీటర్లు అది కానీ కట్టగలిగామంటే మనం పదిహేను ఇరవై నిమిషాల్లో వీళ్ళు ఓఆర్ఆర్ పైన ఉంటారు. అక్కడి నుంచి ఒక పదిహేను నిమిషాల్లో ఎక్కడికి పోవాలంటే అక్కడ పోగలుగుతారు.
సాయి హర్షన్ నగర్లో ఉంటారు. నా పేరు దశరథరావు. మేము ఇక్కడ టూ థౌజండ్ టూలో ఊడా అప్రూవల్ తీసుకొని గేటెడ్ కమ్యూనిటీ మాది. ఇక్కడ మీరు వచ్చినప్పుడు ఇది డిపార్ట్మెంటల్ దాని వెనకనే ఉంటాం మేము. అక్కడ ఉంటే మేము టూ థౌజండ్ టూలో మేము ఊడా అప్రూవల్ తీసుకొని లోన్ తీసుకొని హడ్కో నుండి లోన్ తీసుకొని ఇప్పటికి కూడా నేను టూ ట్వంటీ ఇయర్స్ అయితే నేను ఊడు లోన్ పే చేస్తూనే ఉన్నా. ఇంకా ఇప్పుడు లోన్ పే చేస్తూనే ఉన్నా. ఇప్పుడు వచ్చి మాకు ఇల్లు మేము ఇక్కడనే ఈ కాలువ ఆనుకొని ఉండదు మా ఇల్లు. మా ఇల్లు కాలువ ఆనుకొని ఉంటుంది. ఇప్పుడు ఏమో పోతుంది పోతుంది అంటారు. మేము ఎక్కడ పోవాలి ఇప్పుడు? మాకు నాకు నలుగురు.
ఈ రాద్ధాంతం అంతా కూడా ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
జరిగే రాద్ధాంతం ఎక్కడుందంటే కొంతమంది పర్మనెంట్ ఇల్లు కట్టుకొని ఉన్నారు. కొన్ని దగ్గర కొన్ని మండలాల్లో రివర్ బెడ్లో కూడాను నాలుగైదు అంతస్తులు వేసుకుని కట్టుకొని ఉన్నారు. వాళ్ళకి న్యాచురల్గా బాధ ఉంటుంది, ఇంతకాలం బతుకుతున్నారు, రెంటల్ ఇన్కమ్ వస్తుంది, వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఇష్యూ వీళ్ళ దగ్గర ఉంది. అక్కడున్న పేద ప్రజలందరూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు సర్దుకుంటున్నారు. ఈరోజు I think ఒక రెండు వందల మంది ఇండ్లు రెండు వందల మంది వెళ్తున్నారు ఈరోజు. అక్కడ మనం ఏం చేసాము, ఒక డిప్యూటీ కమిషనర్ పెట్టాను నేను, ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్ ఈసీడీ పెట్టాను, ఒక ఎంఆర్ఓని పెట్టడం జరిగింది, A E water board manager water board ఉన్నారు. వీళ్ళందరూ మనం చేస్తున్నాము. రేషన్ కార్డులు అన్నీ కూడా మనం చక్కగా చూసేస్తున్నాము. ఎడ్యుకేషన్కి సంబంధించి నేను మీకు చెప్పాను ఇంతకుముందే, మనం ఒక మీటింగ్ పెట్టుకుని నేను సాయంకాలం పెట్టుకున్నాము. వీళ్ళందరినీ ఆశ్రమ్ స్కూల్స్లో చేర్పిస్తాము, తర్వాత అంగన్వాడీలో చేర్పిస్తాము. ఒక స్కూల్ ఉందంటున్నారు, దానికి కూడా ఆలోచించాలి ఏం చేయాలని చెప్పేసి అనేసి ఇదంతా సామరస్యంగా జరుగుతుంది. ఎఫ్టీఆర్ ఎల్ఏఆర్ అని ఒకటి, దాని కింద చాలా ప్రాజెక్టులు జరుగున్నాయి మనకు మన స్టేట్లో కూడాను, వేరే స్టేట్లో కూడా. దాన్ని ప్రామాణికంగా తీసుకొని మనం పే చేస్తున్నాము. అదే మరి ఇప్పుడు ఆ యాక్ట్ ప్రకారం నెగోషియేషన్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ప్రజలు పోకపోతే నెగోషియేషన్ చేయాలి, ఒప్పించాలి, కోర్టులు ఉన్నాయి, తప్పనిసరిగా అది ఆ యాక్ట్ ప్రకారం జరుగుతుంది.
సార్.
రైట్ రైట్ ఓకే, ఇంత చెప్తున్నా కూడా మీరు దానిపైనే ఫోకస్. రైట్ చెప్పండి.